చేస్తున్నటువంటి సిడిఎఫ్ బ్యాంక్ మొదటి బహుమతిని కైవసం చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసర్నీ రాజా చౌదరి గారు వల్లపనేని మోహన్ రావు గారు విజయవాడ కన్నవరం వారి దత్త మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి రెండవ బహుమతిని శ్రీ రామలమ్మ తల్లి దివ్యాశీసులతో ఆర్కే బుల్స్ అచ్చోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సున్నోర్ మండలం పాపట్ల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి మూడవ బహుమతిని పేరం బోస్ం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళపుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి నాలుగో బహుమతిని ఎస్ఎస్ఆర్ బోస్య్య సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు సారికా రెడ్డి గారు ఉద్యోగ వారి జత

కడప లాగి ఆరో టడపల్లాగిమతిని కయోసం చేస్తున్నాయి ఏడవ బహుమతిని శ్రీ లక్ష్మీ హుసేనాపురం వారి జత రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుడముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి ఎనిమిదవ బహుమతిని బల్లిపురం కోలేరు తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారి జత అడుగుల డుగుల లాగి దూరాన్ని మంత్రి కైవసం చేస్తున్నాయి తొమ్మిదవ ముగ్గురు సత్యా చౌదరి గారు మల్లవల్లి బాకుల జిల్లా వారిదంతా రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి తొమ్మిదవ మంత్రిని కైవసం చేస్తున్నాయి తొమ్మిది మంది రైతులు వచ్చి మీరు